Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో కోరమండల్ ఇంటర్నేషనల్ గ్రోమోర్ సంస్థ ఆధ్వర్యంలో గ్రోమోత్సవం సభ ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సంస్థ ప్రతినిధి జాన్కంపేట్ గ్రామాన్ని దత్తతగా స్వీకరించినట్టు ప్రకటించారు. రైతులకు పంట దిగుబడులు పెంచడం, రసాయనాల సరైన వినియోగం, పెట్టుబడి ఖర్చులను తగ్గించే విధానాలపై అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎడపల్లి తహసీల్దార్ దత్తాత్రేయ మాట్లాడుతూ కోరమండల్ సంస్థ సూచనలు పాటించి రైతులు ఆధునిక వ్యవసాయ పద్ధతులు అవలంబించాలన్నారు. సందర్భంగా సహకార సంఘం చైర్మన్ మిద్ద నరేందర్ సంస్థ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కోరమండల్ గ్రోమోర్ ఆధ్వర్యంలో గ్రామంలో filter water plant, health camp, veterinary camp వంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ దాసరి వడ్డన్న, పంచాయతీ కార్యదర్శి సందీప్, సీఈఓ గంగారెడ్డి, డీలర్ పూరం అబ్బన్న, గ్రామ రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నిజామాబాద్ పోతుంది. సెంటర్గా ఉన్నటువంటి జాన్కంపేటలో కోరమండల్ సంస్థ వారు దాన్ని ఎంచుకొని ఇక్కడ మనకు ఈ సౌకర్యాన్ని కల్పించడానికి దత్తత తీసుకున్నందుకు మొదటగా ఆ కోరమండల్ సంస్థ వారికి, మన జోనల్ మేనేజర్ గారికి, పాపిరెడ్డి సార్కు, మన అబ్బన్నకు మా గ్రామం తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ దత్తత అనేది చాలా ముఖ్యమైనటువంటిది. చాలా పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. Regional manager sir Manoj sir, ముఖ్యంగా సార్ ఇంట్రెస్టెడ్గా మనకి ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ దత్తత కార్యక్రమంలో మన గ్రామానికి చాలా ఉపయోగపడుతుందని సార్ చెప్పాడు, వివరణ ఇచ్చాడు. దాన్ని మనం వాడుకుందాం. మన గ్రామంలో మనం అందరం కూడా కూర్చుండి మనకేమేమి అవసరాలు అనేటివి మనం మాట్లాడుకొని వారికి తెలియజేస్తే దానికి సంబంధించి మనకు ఏర్పాటు చేస్తాం. వ్యవసాయ పద్ధతుల్లో అనేక రకాల పద్ధతులు వచ్చినాయి.
నుంచి వింటూనే ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి రేడియోలో, ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉంటాయి. ఆ గోదావరి యూరియా కూడా మీద నాకు ఇప్పుడే తెలిసింది. ఓకే, అంటే అప్పట్లో బాగా ఫేమస్ అయ్యేది. ఆ పెద్ద పెద్ద ఎడ్ల బండ్లలో, టాటాల్లో తీసుకుని వెళ్ళి పంట పొలాల్లో వేయడం నేను చూశాను. మాకు కూడా వ్యవసాయం ఉంది, నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను పొలానికి. కాకపోతే ఇప్పుడు చేంజ్ ఏంటిదంటే, ఒకప్పుడు అంటే ఈ ఫర్టిలైజర్స్ లేనప్పుడు సేంద్రియ ఎరువులు అంటే మన పశువుల పేడ ప్లస్ మురికిపోయిన ఈ ఆకులు ఇవన్నీ దీంతో మనం వ్యవసాయం చేసేవాళ్ళం ఒకప్పుడు. దాన్ని కొంచెం మార్పు చేసి ఈ కృత్రిమ ఎరువులు వచ్చాయి. అంటే యూరియా, డిఏపి ఇట్లాంటివన్నీ కెమికల్స్. ఆ కెమికల్స్ అంటే స్టార్టింగ్లో చాలా మంచిగా అనిపించినాయి అవి. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి చాలామందిని కంపెనీస్ ప్రమోట్ చేశాయి. ఈ ఎరువులు వాడండి, దీంతో మీ పంటలు బాగా పండుతాయి, మీకు దిగుబడి బాగా వస్తుందని చెప్పేసి అట్లా ప్రమోట్ చేశారు. కాలక్రమేణా అదేమైంది, మనకే డేంజర్ అయింది హెల్త్ పరంగా. అంటే ఈ ఏంటి క్రిమి కీటకాలతోటి వాళ్ళ స్ప్రే సిస్టమ్ తోటి కానీ యూరియా అట్లాంటి వాటితో కానీ అంటే మనకు దిగుబడి వస్తుంది, కానీ కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందని చెప్పేసి తర్వాత ప్రూవ్ అయింది. ఇప్పుడు కొత్తగా వచ్చింది నానో టెక్నాలజీ. నానో టెక్నాలజీ తోటి సార్ చెప్పారు ఇందాక, ఈ ప్యూర్గా.
జరుగుతుందంటే ముఖ్యంగా మీరందరూ ఇంతకుముందు పాడి పంట అని అనేవారు, అవునా కాదా? ఇప్పుడు ఏమైంది, పాడి బాగా తగ్గిపోయింది. ఓకే, దానికి సంబంధించింది కూడా మనం వెటర్నరీ సర్వీసెస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకి మెడికల్ క్యాంప్స్, ముఖ్యంగా మనకి జానకంపేటలో ఏంటంటే మనకి రాబోయే రోజుల్లో మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా మనకి ఈ జానకమ్మపేటలో అంటే మనకి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, పెద్దవాళ్ళు ఇన్ the sense ఊరి పెద్దవాళ్ళు అంటే ఏజ్లో కాదు, ఊరికి పెద్ద ఇక్కడ మనకి పంచాయత్ సర్పంచ్ కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీరందరూ డిసైడ్ చేసుకొని ఈ గ్రామంలో మనకి ఈ జానకంపేట మండలంలో ఈ జానకంపేట ఊర్లో మనకి ఏది పెడితే బాగుంటుంది, అది ఆరో ప్లాంట్ కానివ్వండి. ఆరో ప్లాంట్ అంటే మంచినీళ్ళు, మనకి ఏంటంటే నార్మల్ ఇప్పుడు మనం వాటర్ తాగుతున్నాం, అంత కలుషితంగా ఉంది. సో మేము మన ఊరికి ఏంటంటే ఒక ఆరో ప్లాంట్ ఉంటే బాగుంటుందని మీరందరూ సూచిస్తే దాన్ని బట్టి మేము మళ్ళా మీకు ఏదైతే మీ ఊరికి బాగుంటుందో అది మేము చేయడం జరుగుతుంది. అంటే ఒక ఆరో ప్లాంట్ అనే కాదు, అదే మీరు వాకింగ్ చేస్తూ ఉంటారు అంతేనా, పెద్దలు ఇప్పుడు ఏంటంటే వాకింగ్ చేస్తుంటారు. సో వాకింగ్ గ్రౌండ్లో మనకి బెంచ్లు కానివ్వండి, అదే కాకుండా మీకు స్కూల్లో ఏదైతే స్కూల్లో మనకి బుక్స్ కానివ్వండి, లేకపోతే ఏమైనా ఇతర సదుపాయాలు ఏదైనా కావాలన్నా సరే మేము మన కోరమండల్ కంపెనీ నుంచి మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏదైతే ఈ మా కోరమండల్ గ్రామ మహోత్సవం ఏంటంటే మీ ఊరిని దత్తత తీసుకొని మా సేవలు అంటే రైతు ఒక దిగుబడిని పెంచాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో.